నమస్తే, BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు యశ్వంత్. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని నెమలికాల్వ గ్రామానికి చెందిన వంగాల స్వామి గౌడ్ ద్వితీయ వర్ధంతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ వంగల స్వామి గౌడ్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు వంగల శోభారాణి, వంగల కిరణ్ కుమార్, శిల్ప, వంగాల వాసు గౌడ్, వంగాల బాలరాజ్ గౌడ్, ఆదర్శ కిరణం బీసీ మాసపత్రిక ఎడిటర్ వంగాల వెంకన్న గౌడ్, వంగాల రోహిత్ గౌడ్, కంచి మధు, కుంభం వెంకట్, పాపిరెడ్డి, మామిళ్ళ రత్నయ్య, వంగాల అశోక్ గౌడ్, కుటుంబ సభ్యులు, మనవరాలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
స్వామి గౌడ్ అమర్ హై.
అన్న
వాడు గుడ్ బాయ్ ఎప్పుడైనా
కుర్చీలు వేపేసే. కీర్తిశేషులు వంగాల స్వామి గౌడ్ గారు మా తండ్రి. ఈరోజు రెండవ వర్ధంతి. బీసీలలో అత్యంత బలమైన నాయకుడు. బీసీ ఆర్గనైజేషన్ నేను చిన్న ఉన్నప్పటి నుంచి వెళ్ళి ఆర్గనైజేషన్ ఆయన పోరాడిన విధానం కానీ అవన్నీ ఎనలేని ఇవి. బీసీల గురించి ఆయన పరితపించే ప్రతి క్షణం ఆయన రాజకీయంలో పోరాటం, బీసీల అందరికీ ఒక మంచి నాయకుడు. ఈరోజు కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఒక 2 years అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఆయన గుర్తుంచుకుంటూ ఈ సెకండ్ వర్ధంతి, ఇది రెండవది. సో ప్రజలందరికీ మా తండ్రి గారు అందరికీ గుర్తుండాలని నేను అనేక విధాలుగా సేవలు, అన్నదాన కార్యక్రమాలు పబ్లిక్లో ఇప్పటికీ మా తండ్రి గారు అంటే గుర్తు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అక్కడ
సో వాళ్ళందరినీ ఒకసారి అందరి ఆత్మీయులందరినీ పిలుచుకొని ఈరోజు ఒక రెండవ వర్ధంతిని మేము జరుపుకుంటున్నాము. అంతే.
10 రూపాయలు తీసుకొని మాకు ఏది ఇది ఆ రోజు వంటకు ఖర్చులు 10 రూపాయలు. అవి ఏంటి, అవి కూడా కొత్తవి. అంటే ఏంటంటే అప్పుడు మా పెద్దనాయన ఏదో పెద్దనాయన ఎవరో ఇటుక బట్టి కదా, ఇటుక బట్టి పెట్టిర్రు. అది అక్కడ అవి సేల్ చేస్తే 10 రూపాయలు కొత్త కొత్తవి. మరి ఎట్లా వచ్చేదో ఏమో, రాగానే కొత్త కానీ మేము వీళ్ళంతా వంట వండుకొని 1 ఇయర్ అంటే ఉన్నా. ఇది బాలరాజు, మన ఒడుగు వెంకటయ్య, నేను ఉన్న సామాన్యం ఉన్నాడు. ఇది అక్కడ అది ఇది మళ్ళీ అంతే, నాకు పూర్తి జ్ఞాపకం లేదు. ఇంకొకటి అక్కడ మిర్యాలగూడలో అన్న అప్పుడు బాగా బక్కగా ఉండే అన్న ఉండే, మళ్ళీ మన జస్ట్ ఈశ్వరయ్య గారు కూడా ఉండే. రోజు ఒక యాపిల్ తినేది, రోజు ఒకటి. అంటే మంచి, అంటే అప్పుడు మంచి అలవాట్లు అండి. ఇప్పటికైనా అప్పటికైనా ఆయన అట్లా ఒక ఫుడ్ మీద మంచిగా ఉండే ఆయనది. అంటే పెద్దగా మేము ఎప్పుడు కూడా ఆయన ఇప్పుడు నెమలికాయలు వచ్చిన మేమంతా కలిసి వచ్చేది ఇక్కడికి తప్పకుండా దీపావళికి తప్పకుండా అందరం వచ్చేది.
డెవలప్
మా అన్న ఇంకా అన్న ఉండగా మా పెద్ద అన్నయ్య శంకరన్న అందరం వచ్చేది.
మా మీరు కూడా వెళ్ళారు. అమ్మా.
బాంబులు కాల్చి బాగా ఎంజాయ్. ఏది ఒకటే ఇల్లు లాగా ఉండేది, మేము ఒకటే ఇల్లు లాగా ఎక్కడ పోయినా కూడా అట్లా ఉండేది.
సెలబ్రేషన్ ఒకటే ఫ్యామిలీ.
మేము మంచిగా సరే.
కీర్తిశేషులు వంగాల స్వామిగౌడ్ గారి రెండవ వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ నెమలికాలువలో వారి సమాధి దగ్గర వచ్చి శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చాము. మా కుటుంబ సభ్యులైన మా అన్నగారు స్వయాన వంగాల స్వామిగౌడు నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా గత 10 ఏళ్ళు, పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేశారు, అసెంబ్లీకి పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. టీడీపీ నుంచి 10 సంవత్సరాలు టీడీపీ అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు.
జిల్లా అధ్యక్షుడు, బీసీ ఆర్గనైజేషన్, బీసీ
మా నల్గొండ జిల్లాలో బీసీ ప్రధాన ఒక నాయకుడిగా ఎదిగినారు. మరి వారిని సంస్మరించుకోవడము మేము మా బాధ్యత. మా కుటుంబానికి చాలా తీరని లోటు మా అన్నగారు లేకపోవడము. మరి వారిని స్మరించుకుంటూ మేము కుటుంబ సభ్యులము, వారి కుమారుడు కిరణ్, మనమరుడు, మనమరాళ్ళు అందరూ ఏదైతే మన కుటుంబ సభ్యులే కాకుండా యావత్ గ్రామ నెమిలికాలువ ప్రజలు, మండల ప్రజలు, జిల్లాల నుంచి, నలుమూలల నుంచి, రాష్ట్రం నుంచి ఆయన శ్రేయభిలాషులు, అభిమానులు వచ్చారు వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి. కీర్తిశేషులు స్వామిగౌడ్ గారి గురించి ప్రత్యేకంగా రాజకీయంగా వారికి చాలా ఎదుగుదల ఆశించినాడు. కానీ బీసీ ఒక లీడర్గా కూడా, బీసీ లీడర్గా ఎదిగినాడు. కానీ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో, టీఆర్ఎస్లో సరి అయిన పదవులు ఇంకా కూడా వారు ఆశించినంతగా దక్కలేదు. కానీ ప్రజల హృదయాలలో వాళ్ళు ఎప్పటికీ కూడా సేవ చేసిన నాయకుడిగా గుర్తుండిపోతారు. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ 2023 ఇదే తేదీన అక్టోబర్ 25వ తేదీన వాళ్ళు పరమపదించారు.
25.
ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తవుతున్న 3వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మరి ఈ సందర్భంగా వారికి గాఢంగా, ప్రగాఢంగా సానుభూతిని తెలియజేస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
కిరణ్ రెండు.